శ్మశానం నుంచి పెద్ద పెద్దగా ఏడుపులు, శబ్దాలు వినపడుతున్నాయి. అది ఎవరో కాదు, ఒక వృద్ధురాలు. కొంతమంది మనుషులు చంపేయబోతూ ఉంటారు. ఆమె పెద్ద పెద్దగా అరుస్తూ
వద్దు, వద్దు, నా మాట నమ్మండి. నేను ఎలాంటి తప్పు చేయలేదు. దయచేసి నన్ను వదిలిపెట్టండి.
నీ మాటలు మేమస్సలు నమ్మం. నువ్వు ఊరికి చేతబడి చేస్తున్నావు, మాకు ఇప్పటికీ అనుమానంగానే ఉంది. నిన్ను చంపేసి ఇక్కడే పూడ్చి పెడతాము
అంటూ వాళ్ళు ఆమెను చంపే ప్రయత్నం చేస్తుండగా ఆ ముసలామె అక్కడే ఉన్న ఒక పెద్ద కర్రను పైకి లాగుతుంది. ఆ కర్రతో పాటుగానే ఒక ఆత్మ కూడా బయటకొస్తుంది. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు. అప్పుడు ఆత్మ వాళ్ళతో మాట్లాడుతూ,
ఎందుకురా ఆమెను చంపాలనుకుంటున్నారు? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే మిమ్మల్ని ఇప్పుడే చంపేస్తాను.
ఆ మాటలకి వాళ్ళు చాలా భయపడిపోతూ అక్కడి నుండి పరిగెడతారు. అత్తగారు సూరమ్మ కొంచెం భయపడుతూ ఉంటుంది. అప్పుడు ఆత్మ సూరమ్మతో,
భయపడకండి, నా పేరు భేతాళుడు. నేనొక మహారాజును. నన్ను కొందరు ఇక్కడ బందీ చేశారు. మీరు నన్ను బందీ నుంచి విడిపించినందుకు చాలా కృతజ్ఞతలు.
మీరే నన్ను కాపాడినందుకు నేను మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
అసలు వాళ్ళు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు?
మాది కృష్ణాపురం అనే గ్రామం అండి. నేను నా కోడలు మీనా ఊరి చివర నివాసముంటాం. మా ఊళ్ళో గత కొన్ని నెలల నుంచి భయంకరమైన వ్యాధుల వల్ల చాలామంది చనిపోతున్నారు. వాటిని చూసి నేను ఒకరోజు చెరువుగట్టు దగ్గర ఊరు మంచి కోసం పూజ చేస్తూ ఉన్నాను.
సూరమ్మ మంత్రాలు చదువుతూ పూజ చేస్తూ ఉండగా అప్పుడే ఆ ఊరి వాళ్ళు ఎవరో ఇద్దరు అటుగా వెళ్తూ దాన్ని చూస్తారు.
ఓరే సీతయ్య, ఆమె మన ఊరి చివర ఉండే సూరమ్మ కాదు? అవునరా, ఆమెనే. ఇన్ని రోజులు మనం ఊరికేదో పీడ పట్టింది అనుకున్నాం, కానీ ఈ ముసల్ది చేతబడి చేస్తుందని అస్సలు ఊహించలేదు. ఇంకా చూస్తావేంటి? ఊరిలో అందరికీ చెప్పి దీని అంతు చూద్దాం పదా
అని మాట్లాడుకుని ఊర్లోకి వెళ్ళి అక్కడ ఉన్న ప్రజలతో మొత్తం విషయం చెబుతారు. వాళ్ళు కూడా చాలా కోపంగా ఆమె దగ్గరకొస్తారు. కాని ఆమె అక్కడుండదు. వెంటనే రంగయ్య
ఇది ఖచ్చితంగా మళ్ళీ ఇంటికి వెళ్ళుంటది, ఆ ఇల్లు తగలబెడదాం పదండి
అని అనడంతో వాళ్ళు కూడా పదండంటూ కోడలు నివసించే స్థలానికి వెళ్ళి ఆ ఇంటికి నిప్పు పెడతారు. అందరూ ఆ అత్త కోడలు ఇద్దరూ లోపల చచ్చిపోయి ఉంటారని పెద్ద పెద్దగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సూరమ్మ అక్కడికొస్తుంది. అక్కడ జరుగుతున్న దృశ్యాన్ని చూసి ఎంతో బాధపడుతూ గట్టిగా ఏడుస్తూ,
అయ్యయ్యో! ఎంత పని చేశారు! నా ఇంటిని తగలబెట్టారు. అసలు అసలు నా ఇంటిని తగలబెట్టే అంత పాపం నేనేం చేశాను? నా కోడలు మీనా అందులోనే ఉండిపోయింది. అన్యాయంగా అన్యాయంగా ఒక ప్రాణాన్ని బలి తీశారు.
ఇంకా ఏం చేయాలి? ఊళ్ళో వాళ్ళకి చేతబడి చేస్తున్నావు. మేము మా కళ్ళారా చూసాము. నువ్వు బతకడానికి వీల్లేదు. పట్టుకొండిరా, మంటల్లో వేద్దాం
అని అనడంతో ఆమె చాలా భయంతో అక్కడి నుంచి తప్పించుకుంటుంది. ఆమె కోసం చుట్టుపక్కల వెతుకుతారు కానీ ఆమె ఎక్కడా కనిపించదు. వాళ్ళందరూ కూడా ఊళ్ళోకి తిరిగి వెళ్తారు. చూస్తుండగానే తెల్లారిపోతుంది. ఊరి ప్రజలందరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఆ ముసలిదాన్ని అలాగే వదిలిపెడితే మన ఊరిని ఖచ్చితంగా నాశనం చేస్తుంది. అది చుట్టుపక్కల ఎక్కడో ఉంటుంది. దాన్ని పట్టుకొని చంపేద్దాం. అవును, అదే పని చేద్దాం. అందరూ తలా ఒక దారిన వెళ్ళండి. ఎలా అయినా సరే దాన్ని పట్టుకొని చంపేద్దాం
అని అనుకొని అందరూ కూడా తలో దారి పట్టారు.
అలా వాళ్ళు నా కోసం వెతుకుతూ ఉంటే నేను ఊర్లో ఉన్నానని తెలుసుకొని నన్ను చంపడానికొచ్చారు. నేను వాళ్ళ నుంచి తప్పించుకొని ఇక్కడికొచ్చాను. ఇంతలో మీరు నన్ను కాపాడారు.
అని జరిగిన విషయమంతా చెప్పి చాలా బాధపడుతుంది ఆమె. వెంటనే భేతాళుడు
మీరు బాధపడకండి. జరిగింది వాళ్ళకి అర్థం కాకపోయినా నాకు అర్థమైంది. మనం ఇద్దరం మీ ఊరికి వెళ్దాం పదండి. ఇదంతా ఎవరు చేస్తున్నారో నేను కనిపెట్టి వాళ్ళ అంతు చూస్తాను.
ఆ ఊరికి రావాలంటే నాకు చాలా భయంగా ఉంది బాబు. కానీ నువ్వున్నావనే ధైర్యంతో నీతో రావడానికి సిద్ధమవుతున్నాను.
ఆ ధైర్యంతోనే రండి
అని ధైర్యం చెప్పి తీసుకుని వెళ్తాడు. వాళ్ళిద్దరూ అలా నడుచుకుంటూ వెళ్ళేలోపే తెల్లారిపోతుంది. భేతాళుడి ఆత్మ మరియు ఆమె ఇద్దరూ రోడ్డుపై అలా వెళ్తూ ఉంటే అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పుడే సీతయ్య,
అమ్మో, ఇది ఏకంగా దయ్యాన్ని ఊరికి తీసుకొచ్చింది. ఇక మన ఊరు పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో.
ఆ రోజు రాత్రి సమయం అందరూ నిద్రపోతూ ఉండగా భేతాళుడు ఆకాశంలో ఊరిపైన తిరుగుతూ ఉంటాడు. ఇంతలో ఒక ఆమె పెద్ద పెద్దగా కేకలేస్తూ ఒక ఇంటి నుంచి బయటికొచ్చి,
కాపాడండి! ఈ ఊరిని నేను నాశనం చేసేస్తాను. నేను చెప్పినట్టు చేయకపోతే ఈ ఊరిని ఖచ్చితంగా ఖచ్చితంగా నాశనం చేసేస్తాను.
అంటూ పెద్ద పెద్దగా కేకలు వేయడంతో చుట్టుపక్కల జనాలందరూ కూడా భయంతో ఆమె దగ్గరకొస్తారు. అప్పుడే సీతయ్య,
ఎవరమ్మా నువ్వు? ఎందుకొచ్చావు? నీకేం కావాలి?
నా మాట వినండి. ఈ ఊరి నుండి అందరూ వెళ్ళిపోండి. కట్టుబట్టలతో ఈరోజే వెళ్ళండి. లేదంటే అందరూ నా చేతిలో చస్తారు. ఇంట్లో ఉన్న ఏ వస్తువుని కూడా తీసుకెళ్లడానికి వీల్లేదు. అలా ఎవరైనా తీసుకెళ్లారే అనుకో, మీ ప్రాణాలు తీసేస్తా.
అమ్మా శాంతించు. ఉన్నట్టుండి వెళ్ళమంటే మేమెక్కడికి వెళ్ళాలి? నువ్వే కోపాన్ని తగ్గించుకో. అమ్మా, నువ్వు చెప్పినట్టు మేం వింటాం. శాంతించు తల్లి, శాంతించు. కనికరించమ్మా, కనికరించు.
నేను అమ్మవారిని కాదురా, మీ రక్తం తాగడానికొచ్చిన పిశాచిని. మర్యాదగా ఎళ్తారా లేదా ఇక్కడి నుంచి?
దయచేసి కనికరం చూపించు తల్లి.
మీరందరూ అడవిలో ఉన్న గుహ దగ్గరికి వెళ్ళండి. వారం రోజులు ఎవ్వరూ కూడా ఈ గ్రామం వైపు తిరిగి చూడకూడదు. ఆ తర్వాత నేనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతా.
ఆ మాటలకి ఆ ఊరి ప్రజలు సరే అని అప్పటికప్పుడే కట్టుబట్టలతో అందరూ కూడా గృహవైపు బయలుదేరతారు. దాన్నంతా భేతాళుడు చూస్తూనే ఉంటాడు. వాళ్ళందరూ ఊర్నుంచి వెళ్ళిపోతారు. కానీ సీతయ్య, సీతయ్య భార్య తప్ప మిగతా వారందరూ ఊర్నుంచి వెళ్ళిపోతారు. వారిద్దరూ ఇంట్లోనే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు సీతయ్య భార్య రత్నం సీతయ్యతో,
యావండే, ఇన్ని రోజులు మీరు చేసిన సేతబడి నాటకం భలే పనిచేసింది. ఊరి ప్రజలందరికీ రోగాలు పుట్టేలా చేసింది. అలాగే ఈరోజు మీరు చేసిన పనితో అందరూ ఆ గుహ వైపు వెళ్ళిపోయారు. ఇక మనం అందరిళ్లలోకి దూరి అక్కడున్న బంగారం డబ్బు మొత్తం లూటీ చేసి ఈ ఊరిని వదిలిపెట్టే పారిపోదాం.
అదే కదా నేను అనుకున్నది. ముందు ఆ రంగయ్య ఇంటికి వెళ్దాం పదా, వాడి దగ్గర చాలా డబ్బుంది.
అందుకు ఆమె సరే అంటుంది. ఇక ఇద్దరూ కలిసి రంగయ్య ఇంటికి వెళ్తారు. అక్కడ డబ్బు కోసం వెతుకుతూ ఉండగా అప్పుడే రంగయ్య అక్కడికొస్తాడు.
ఏంట్రా, డబ్బులెక్కడున్నాయో కనపడలేదా? నన్ను సహాయం చేయమంటావా?
రంగయ్యను చూడగానే వాళ్ళు చాలా కంగారు పడిపోతూ ఇలా అంటారు.
ఏంటి, ఊరు నుంచి వెళ్ళిపోయినవాడు మళ్ళీ ఎలా వచ్చాడా అని చూస్తున్నావా? నేనే కాదు, బయటికెళ్ళి చూడండి, అందరూ వచ్చారు.
రంగయ్య అలా చెప్పటంతో వాళ్ళు కంగారుగా బయటికెళ్ళి చూస్తారు. ఊరి ప్రజలందరూ కూడా వాళ్ళని చాలా కోపంగా చూస్తుంటారు. అక్కడ్నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తుండగా భేతాళుడు వాళ్ళకు అడ్డుపడతాడు. అప్పుడు భేతాళుడు
నా నుంచి తప్పించుకొని పారిపోవడం అంటే అసాధ్యం. అసలు జరిగిన విషయమేంటో ఈ ఊరందరికీ తెలియాలి. నిజమేంటో నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా?
చెప్తాను. నిజానికి ఊర్లో అందరి అనారోగ్యానికి కారణం నా చేతబడి. ఎలా అయినా బాగా డబ్బు సంపాదించడం కోసమే చేతబడి నేర్చుకుని ఇలా ప్రయోగం చేశాను. ఇదంతా ఆ ముసలామె చేసిందని ఆమె మీదికి తోద్దామనుకున్నాను. ఆమెని చంపి ఆమె ఆత్మ ఊరి ప్రజలను నాశనం చేస్తుందని ఒక కట్టుకథ అల్లించి ఊరి ప్రజలను నమ్మించి అందర్నీ బయటకు పంపించాలనుకున్నాను. కానీ అది జరిగేలా లేదని, ఈరోజు అమావాస్య కారణంగా బేతాళుడి శక్తులు పనిచేయవని నేను ఆ అమ్మాయి శరీరంలోకి దయ్యం వెళ్లేలాగా చేసి ఆమెతో ఇలా మాట్లాడించేలా చేశాను.
అని జరిగిన విషయమంతా చెబుతాడు. ఆ మాటలు విని అక్కడున్న వాళ్ళందరూ కోపంగా అతన్ని చంపడానికి వస్తూ ఉండగా అప్పుడే వాళ్ళందర్నీ భేతాళుడు అడ్డుకొని,
ఆగండి, కోపం తెచ్చుకోవద్దు. అతను చేసింది చాలా పెద్ద తప్పు. కానీ మనిషి మారడానికి ఒక అవకాశం ఇవ్వాలి. అప్పుడే కదా మనుషులమని నిరూపించుకోగలం. ఇలాంటి నమ్మకద్రోహులు ఊళ్ళో ఉండకూడదు, కొట్టి తరిమేద్దాం. ఇప్పుడే చెప్పాను కదా, మనుషుల్లాగా ఉన్నాము అని వాళ్లకు తెలియాలి అంటే వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చి చూడాలి. అప్పుడు కూడా వాళ్లలో మార్పు రాకపోతే తరువాత మీరనుకున్నట్టుగానే వాళ్లను మీరే చంపేయండి.
ఆ మాటలు వింటున్న భార్యాభర్తలిద్దరూ కూడా చాలా బాధగా ఏడుస్తూ
అందరూ మమ్మల్ని క్షమించండి. మేము తెలుసో తెలియకో చాలా పెద్ద తప్పు చేశాము. ఇక మీదట ఎప్పుడూ కూడా అలా చేయము. అందరూ మమ్మల్ని క్షమించండి.
అంటూ కన్నీటితో వాళ్ళని ప్రాధేయపడటంతో ఊరి ప్రజలు కూడా వారందర్నీ క్షమించి వదిలేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు సూరమ్మ భేతాళుడితో,
బేతాళా, ఇదంతా నువ్వెలా చేయగలిగావు? వాళ్ళని ఎలా నమ్మించగలిగావు?
నేను ఇక్కడ జరుగుతుందంతా ఆకాశం నుంచి చూస్తూనే ఉన్నాను. అతడు నా శక్తుల గురించి తక్కువ అంచనా వేసి బయటపడిపోయాడు. దాన్నంతా చూసి నేను ఊరి ప్రజల దగ్గరకు వెళ్ళి వాళ్ళు అక్కడ ఏం మాట్లాడుకుంటున్నారో కళ్లకు కట్టినట్టుగా చూపించాను. దాన్ని చూసి వాళ్లే పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చారు.
అలా జరిగిన విషయమంతా చెప్పడంతో ఆమె చాలా సంతోషపడుతూ,
బేతాళా, నువ్వు ఈ ఊరికొచ్చి నాతో పాటు ఈ ఊరి ప్రజలందరినీ కాపాడావు. నీ మేలు ఎప్పుడూ కూడా మర్చిపోలేం. నిజంగా బేతాళా.
ఆహాహాహా. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ భేతాళుడు ఉంటాడు. ఇక నేను వెళ్ళొస్తాను.
ఎక్కడికి వెళ్తావు బేతాళా?
అందుకు భేతాళుడు
చెప్పాను కదా, సమస్య ఎక్కడుందో అక్కడికి. ఇక నేను వెళ్ళొస్తాను.
అంటూ అక్కడ్నుంచి మాయమైపోతాడు. ఇక ఆ రోజు నుంచి ఊరి ప్రజలందరూ జరిగిందంతా మరిచిపోయి సంతోషంగా ఉంటారు. సీతయ్య, రత్న దంపతులు కూడా వాళ్ళ బుద్ధి మార్చుకొని అందరితో కలిసి సంతోషంగా జీవిస్తారు.